Hi, welcome to HMT vlog. అందరికీ శరణార్థులు. ఫ్రెండ్స్, 8 వసంతాల మూవీ సక్సెస్ అవ్వడం వల్ల టీం అంతా కలిసి ఇక్కడ రవీంద్ర భారతిలో మన పైడి జయరాజ్ గారి థియేటర్లో ముఖాముఖి ప్రోగ్రామ్ జరుగుతుంది. సో అది చూడడానికి నేను మా ఫ్రెండ్స్ వచ్చాము. మన డైరెక్టర్ గారు, ఇక అదే ఫణీంద్ర సారు, ఇక ప్రొడ్యూసర్ మైత్రి మూవీ రవి సార్, పెద్ద ప్రొడ్యూసర్ లైక్. మళ్ళా అప్పుడప్పుడు ఇక ఈ కల్చరల్ ప్రోగ్రామ్ జరుగుతుంటాయి, భరతనాట్యం ఇవన్నీ ఇక్కడ ఎవ్రీ సాటర్డే అండ్ ఫ్రైడే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ వస్తే ఈ ఫీలింగ్ వేరే, చాలా అసలు మాటలో చెప్పలేని చాలా ఆనందంగా ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళేసి మిగతా వీడియో, మిగతా ముఖాముఖి ప్రోగ్రామ్ మీకు చూపిస్తాను. ఓకేనా? Let's go.
ఆహ్వానించగానే వారు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా భావిస్తూ సినిమాటోగ్రఫీ డిఓపి గారికి, హీరో దాంట్లో మెయిన్ ప్రొటాగనిస్ట్ గా చేసిన హీరో గారికి అండ్ కిరణ్ గారికి, మన మొత్తం టీం అందరికీ కూడా మరొక్కసారి మనందరి కరతాళ మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం సార్. ఇప్పుడు వారికి ఆత్మీయ సత్కారంతో ఫస్ట్ పోచంపల్లి ఇక్కత్ శాలువాలతో ముందు సత్కారం చేద్దాం. మనందరం సత్కారం చేసిన తర్వాత వారితో మళ్ళీ మాట్లాడదాం. ముందు సార్ నవీన్ గారు, తర్వాత మిగతా సార్లు కూడా మాట్లాడతారు.
సో ముందుగా ఫణీంద్ర నర్సెట్టి గారికి, so director of this 8 వసంతాల మూవీ, ప్రొడ్యూసర్.
ప్రొడ్యూసర్.
సో నవీన్, అందరూ ఒకసారి కరతాళ ధ్వనులతో కంగ్రాచులేషన్ చేయండి. ఇది సినిమా డైలాగ్ మా సాహిత్యాలకు సంబంధించి మరిన్ని బుక్స్ అన్నమాట.
సుకుమార్.
సో ఇప్పుడు మూవీ ప్రొడ్యూసర్, మైత్రి మూవీ ప్రొడ్యూసర్ నవీన్ యర్నేని గారికి చిరు సత్కారం Department of Language and Culture తరఫు నుంచి. వై రవిశంకర్ గారికి, సో డిఓపి విశ్వనాథ్ రెడ్డి గారికి,
మీ కళ్ళు గొప్పవి, మీ కళ్ళల్లోంచి మాకు సినిమాను చూపించారు.
అండ్ ఈ సినిమా లీడ్ యాక్టర్ రవి గారికి కూడా సత్కారం. అండ్ ఈ మూవీలో యాంటాగనిస్ట్ కిరణ్ గారికి కూడా, కిరణ్ యార్నం గారికి.
కంప్లీట్ మూవీ టీం ఒకసారి ఫుల్ ఫోటో తీసుకుందాం, group photo.
Is the director's media. Directors కళ్ళలోంచి మనకు చూపించే ప్రపంచం అది. It's an utopia, rather we can call it as an utopia.
అందరికీ నమస్కారం అండి. It's great honour. చాలా ఆనందంగా ఉంది ఇట్లా ఇక్కడి నుంచి ఇట్లా సత్కారం అందుకోవటం. అండ్ సార్ చెప్పినట్టు మేము 10 ఇయర్స్ అయింది, చాలా మూవీస్ చేసాం, చాలా కమర్షియల్ మూవీస్. బట్ ఈ ఎనిమిది వసంతాలు రిలీజ్ అయిన తర్వాత కైండ్ ఆఫ్ అప్రిషియేషన్ అండ్ మాకు మెసేజెస్ రావటం ఎప్పుడూ జరగలేదు. మేము పెద్ద పెద్ద సినిమాలు చేసాం, కానీ ఎవ్రీవేర్ ఫ్యామిలీ దగ్గర నుంచి ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు, every day we getting lengthy message అనమాట. అండ్ లాస్ట్ వన్ మంత్ మాకే అనిపించింది నిజంగా ఎంత మంచి సినిమా తీసామని. అండ్ ఇట్లాంటి మంచి సినిమా మాకు ఇచ్చినందుకు ఫణికి చాలా చాలా thanks Phani. And this is very encouraging అండి, and will try to make more good films like this. Thank you.
Thank you sir. మంచి ప్రేమ కలిగినటువంటి నవీన్.
ఇంకా ఎక్కువ ఫణి గురించి చెప్పాలంటే ఇక చాలా చాలా ఉన్నాయి, కానీ ఇంకా తమ్ముడు గురించి ఇంకా అంత మించి ఇంకా ఎక్కువ ఇక్కడ చెప్పుకోలేకపోతున్నా. ఎక్స్ట్రాడినరీ. చూడండి, ఈ పేరు, ఈ మనిషిని చూడండి. రేపు రాబోయే నెక్స్ట్ 7-8 ఇయర్స్, 10 ఇయర్స్లో ఎంత ఇండియాని గర్వించే పెద్ద పెద్ద సినిమాలు చేస్తాడు. నెక్స్ట్ నా పర్సనల్గా అయితే నెక్స్ట్ రాజమౌళి, సుకుమార్, సందీప్ రెడ్డి వంగ, ఈ ఇన్ని పేర్లతో సమానంగా అక్కడ నిలబడతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది జరుగుద్దని బలంగా నమ్ముతున్నాను. ఇది ఇంకొకసారి మళ్ళీ అదే రోజున, అంత గొప్పోడైన రోజున మళ్ళీ ఇలాంటి ఫెలిసిటేషన్ సార్ ఇక్కడే ఉండి ఇదే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రోజు మళ్ళీ ఇంకొకసారి ఇదంతా తిరగేసుకుని మాట్లాడుకుందాం. Thank you very very much.